Hi friends, welcome to my channel. నగలు దొంగతనం చేసే హడావిడిలో తన మొబైల్ని రూమ్లో మర్చిపోయి సీతాకాంత్కి అడ్డంగా దొరికిపోయిన సందీప్ షాక్లో శ్రీలత. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ హడావిడిగా ఇంటికి వచ్చిన తర్వాత మీ అమ్మ అలాగే నీ భార్య మధ్య చిన్న పందెం జరిగిందని, నీ భార్య కారణంగా ఈరోజు నువ్వు అవార్డు పొందావని, అలాగే నీ తల్లి కారణంగా అవార్డు పొందావని మాలో మేము అనుకుంటున్నాం. అసలు ఎవరికి క్రెడిట్ ఇస్తావు సీతాకాంత్ అని చెప్పేసి అంటూ ఉండగానే భార్యకి అలాగే తల్లికి ఇద్దరికి సమానమైన క్రెడిట్ ఇచ్చి ఎలా అయితే ఇద్దరిని మెప్పిస్తాడు. శభాష్, నీలా ఎవ్వరూ ఆలోచించర్రా, నువ్వు చాలా తెలివిగా మేనేజ్ చేశావు, లేకపోతే ఈ విషయాల్లో యుద్ధాలు కూడా జరిగిపోతాయి అని చెప్పేసి ఇక తన తాతయ్య అయితే అంటూ ఉంటాడు. అలా లోపలికి వెళ్ళేసరికి నగలైతే వస్తాయి. ఆ నగల్ని షేర్జీ దగ్గర నుంచి తీసుకోవడం సందీపు చూసేస్తాడు. ఈ నగలు కొట్టేస్తే చాలు, ఈరోజు నేను అనుకున్నట్టుగా వాడి బాకీ తీర్చేయచ్చు, ఎలాగైనా ఈ నగలు కొట్టేయాలని చెప్పేసి సందీప్ అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉన్న సమయంలోనే ఇక సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరిని భోజనానికి పిలుస్తుంది సిరి వచ్చి. అలా పిలవడంతో ఇక సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు భోజనానికి వచ్చి హడావుడిలో ఇక తాళమైతే ఆ కబోర్డ్ దగ్గర పెట్టేసి వచ్చేస్తుంది రామలక్ష్మి. అలా వచ్చి భోజనం చేస్తూ ఉన్న సమయంలో లోపలికి వెళతాడు ఇక సందీప్. అలా వెళ్ళిన సందీప్ అక్కడ ఉన్న నగలన్నీ కూడా తీసేసుకుంటాడు. సీతాకాంత్ తల్లి నగలు తీసేసుకుని తాళాన్ని మంచం కిందికి విసిరేసి గబగబా పరుగులు పెడుతూ వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత భోజనం చేసి పైకి వచ్చేసరికి ఈలోగా అక్కడ తాళాలు లేకపోవడంతో తాళాల గురించి వెతుక్కుంటూ ఉంటుంది ఇక రామలక్ష్మి అయితే. తాళాల గురించి వెతుక్కుంటూ ఉండగానే ఈలోగా ఇక సీతాకాంత్ కూడా అంతా చూస్తూ ఉండగా మంచం కింద తాళాలు కనిపిస్తాయి. ఇవిగో రామలక్ష్మి, ఎందుకు టెన్షన్ పడతావు, ఇదిగో తాళం ఇక్కడ పడిపోయినట్టుంది, హడావుడిలో పడేసి వెళ్ళిపోయావేమో అని చెప్పేసి అంటూ ఉండగా, మీరు ఈ రూమ్లోనే ఉన్నారు కదండి, నేను కబోర్డ్లో పెట్టాను కదా, అదే ఇక్కడ నగలు పెట్టేసిన తర్వాత తాళంని ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోయాం కదా, మరి కిందకి ఎలా వచ్చాయి? సర్లే ఏంటి ఇప్పుడు ఏమైంది, కింద పడి ఉంటాయి, లేకపోతే ఏదో జరుగుంటుందిలే అని చెప్పేసి అంటూ ఉండగానే నగలు చూడాలని చెప్పేసి ఇక లాకర్ అయితే ఓపెన్ చేస్తుంది. అలా లాకర్ ఓపెన్ చేసేసరికి అక్కడ నగలు కనిపించవు. ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది రామలక్ష్మి, ఎందుకు అంతగా టెన్షన్ పడుతున్నావు? ఏమండి ఇక్కడ నగలు కనిపించడం లేదు, మీ అమ్మగారు నగలు కనిపించడం లేదు. రామలక్ష్మి కరెక్ట్గా చూడు, ఎక్కడైనా పెట్టావేమో, నగలు కనిపించకపోవడం ఏంటి, మనం కిందే ఉన్నాం కదా, ఇంట్లోకి ఎవరు వస్తారు, ఇక్కడ ఇంట్లో వాళ్ళు మందరం తప్ప ఇంకెవరు బయట వాళ్ళు కూడా లేరు, అంతా వెతుకుదాముండు, ఏమీ కాదు నగలు అని చెప్పేసి అంతా వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉండగా ఎక్కడా నగలు కనిపించవు. నగలు కనిపించకపోవడంతో ఒక్కసారి షాక్ అయిపోయి, నేను నిజమే మీరు వేసుకోమన్నట్టుగా నేను వేసుకున్నా సరిపోయేదేమో, ఆ నగలు ఉండేవేమో మీ అమ్మగారి జ్ఞాపకం అంటూ మీరు ఆ నగల్ని ఎంతో భద్రంగా దాచుకున్నారు. కానీ ఈరోజు నా అశ్రద్ధ కారణంగా దొంగల పాలైపోయి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. నువ్వు కంగారు పడకు, మన ఇంట్లోకి దొంగ ఎలా వచ్చాడు, అసలు ఎవరు వచ్చారో తెలుసుకుందాం, నువ్వు టెన్షన్ పడకు, నేను తెలుసుకుంటాను, అసలు నగలు ఎవరు దొంగతనం చేశారో తెలుసుకుంటారని చెప్పేసి ఇక గబగబా కిందికి వచ్చేసరికి, ఏమైంది ఏమైంది సీతాకాంత్, హడావిడిగా ఉన్నావేంటి, ఎందుకలా కంగారు పడుతుంది రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉండగానే, తాతయ్య ఇంట్లో నగలు దొంగతనం జరిగింది తాతయ్య. నగలు దొంగతనం జరగడం ఏంటి సీతాకాంత్, మనం తప్ప ఇంట్లోకి ఎవరూ పైవాళ్ళు రాలేదు, ఇప్పటికిప్పుడు నగలెలా మాయమైపోయాయి? ఇక రామలక్ష్మి నా కళ్ళ ముందే అక్కడ లాకర్లో పెట్టింది. ఆ తర్వాత మేము కిందికి భోజనానికి వచ్చాం, తాళాలు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టింది. వెళ్ళి చూసేసరికి తాళాలు మంచం కింద పడిపోయి ఉన్నాయి. లాకర్ ఓపెన్ చేస్తే లాకర్లో నగలు కూడా లేవు. ఏమైందో అర్థం కావడం లేదు, అసలు ఎవరు ఎలా వచ్చి నా రూమ్లో నగలు దొంగతనం చేశారో తెలియడం లేదు తాతయ్య. అదేంటి సీతాకాంత్, అలా ఎలా వస్తారు, ఏ పక్క నుంచి వచ్చే అవకాశం ఉంది, మనందరం హాల్లోనే ఉన్నాం కదా, భోజనం చేస్తూ ఇక్కడే ఉన్నాం, ఇక్కడి నుంచి వెళ్ళే అవకాశం లేదు. లేదు తాతయ్య, అసలు ఎలా వచ్చారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఇంకొకసారి రూమ్లో సరిగ్గా వెతకండి అని చెప్పి అంటూ ఉండగానే ఇక సరే ఒకసారి వెతుకుతానని చెప్పేసి ఇక మళ్ళీ రూమ్లోకి వెళ్తాడు. అలా వెళ్ళి అంతా వెతుకుతూ ఉండగానే ఇక అదే మంచం కింద తన జేబులోంచి జారిపోయిన సెల్ ఉంటుంది. ఫోను ఇక నగలు పట్టుకెళ్లే హడావుల్లో ఫోన్ పడిపోయిన విషయం కూడా చూసుకోడు గౌతమ్. ఇక అక్కడ ఫోన్ అయితే కింద పడిపోయి ఉంటుంది. ఆ మొబైల్ చూసేసరికి ఒక్కసారి షాక్ అవుతాడు సీతాకాంత్. ఆ మొబైల్ చూసి ఇక ఆ మొబైల్ ఎవరిది అని చెప్పి చెక్ చేస్తూ ఉండగానే ఇక ఫోన్ అయితే దొరికేస్తుంది. ఆ ఫోన్ సందీప్ దని అర్థమైపోతుంది. సందీప్ అంటూ గట్టిగా అరుచుకుంటూ కిందకొస్తాడు. ఏంటి అన్నయ్యకి తెలిసిపోయిందా ఏంటి అంటూ కంగారు పడుతూ ఉండగానే, సందీప్ నువ్వు రూమ్లోకి ఎందుకు వచ్చావు? అదేంటన్నయ్య, నేను మీ రూమ్లోకి ఎందుకు వస్తాను? ఏంటి దొంగతనం నా మీద వేస్తున్నారా ఏంటి? సీతాకాంత్ ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? సందీప్ దొంగతనం చేయడం ఏంటి? సందీప్ ఎందుకు వస్తాడు రూమ్లోకి? అయినా నీ రూమ్లోకి రావాల్సిన అవసరం వాడికేముంది అని చెప్పి అంటూ ఉండగానే, అమ్మా అది కాదు, అసలు నువ్వు ఇలా మాట్లాడతావని నేను అనుకోలేదు. నా కూతుర్ని నా కొడుకు నీ వాళ్ళు అనుకున్నావు అనుకున్నాను. ఇక తోడపుట్టిన వాళ్ళలా చూస్తుంటే నిజంగా వాళ్ళని అంత ప్రేమిస్తున్నావని భ్రమపడ్డాను. కానీ ఈరోజు నీ గదిలో దొంగతనం జరిగితే ఆ దొంగతనాన్ని ఇక నా కొడుకు సందీప్ మీద వేస్తావా?
నీ కొడుకు నేను వేరా అమ్మా అని చెప్పి అడిగేసరికి, మరి వేరు చేసి నువ్వే కదా మాట్లాడుతున్నావు. వేరు చేసి మాట్లాడలేదు, సాక్ష్యంతో మాట్లాడుతున్నాను. సందీప్ నా గదిలోకి నువ్వు రాలేదా? నేను రాలేదు, ఆ గదిలోకి రావాల్సిన అవసరం కూడా నాకు లేదు అని చెప్పేసి సందీప్ అంటూ ఉండగానే ఇక ఆ ఫోన్ని చూపించేసరికి ఒక్కసారి షాక్ అయిపోతాడు సందీప్. నువ్వు నా గదిలోకి రాకపోతే మరి నీ మొబైల్ నా గదిలోకి ఎలా వచ్చింది? అంటే రెక్కలొచ్చి వచ్చిందా, కాళ్ళొచ్చి నడుచుకుంటూ వచ్చిందా? ఏదేదో అన్నానని నువ్వు ఇక నన్ను వాణ్ణి వేరు చేసి మాట్లాడావు కదమ్మా. ఇప్పుడు చెప్పు, సందీప్ మొబైలు ఇప్పుడు వెతకడానికి వెళ్ళేసరికి మంచం కింద ఉంది. అదే మంచం కిందకి తాళాలు కూడా విసిరేసి ఉన్నాయి. ఇక్కడ మనం భోజనం చేసే సమయంలో సందీప్ ఇక్కడ లేడు అంటే దానికి అర్థం ఏంటి? సందీప్ దొంగతనం చేశాడని అర్థం కదా. ఒక్కసారి గదిలో వెతికితే తెలియపోతుంది. ఇప్పటి వరకు నా తమ్ముడు అలాగే నా చెల్లెలంటే నాకు ప్రాణం. వాళ్ళ విషయంలో ఎప్పుడూ నేను అనుమానం పడలేదు. నా చెల్లెలు బంగారం, నేనంటే ప్రాణం ఇస్తుంది. కానీ వీడు ఏదేదో చేస్తూ ఇక మన ఇంట్లో దొంగతనానికి కూడా పాల్పడ్డాడు అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉండగానే ఆ నగలు రూమ్లో దొరికిపోతాయి. దాంతో దెబ్బకు పెద్ద షాక్కి గురవుతుంది శ్రీలత. చూసావు కదమ్మా, నగలు సందీప్ రూమ్లోనే ఉన్నాయి, సందీప్ ఫోను నా రూమ్లో దొరికింది. మరి దొంగతనం ఎవరు చేశారు? దొంగ ఎవరు? మరి ఈ దొంగతనం ఎందుకు చేశావురా? డబ్బు కోసం చేశావా, లేకపోతే రామలక్ష్మిపై మచ్చపడాలని చేశావా? ఎందుకు చేశావు? అసలు దొంగతనం చేయవలసిన అవసరం నీకేముంది? ఎంత అడిగినా ఇస్తాను కదా, ఎంత అడిగితే ఇస్తారు? మళ్ళీ ఆ ఖర్చులు ఈ ఖర్చులు అంటూ ఎందుకు డబ్బులని చెప్పి వేస్ట్ చేయడం ఎందుకని రకరకాలుగా క్లాస్ పీకుతూ ఉంటారు. నన్నేం చేయమంటారు? అందుకే నేను మీ ఎవరికీ చెప్పలేదు, చెప్పకుండా అప్పు చేశాను. ఆ అప్పు తీర్చుకోవడానికి ఇక ఈ డబ్బుని నేను మీ దగ్గర నుంచి నొక్కేయాల్సి వచ్చింది. ఈ నగల్ని అమ్మేసుకుని డబ్బు తెచ్చుకుందామని ప్లాన్ చేసుకున్నానని చెప్పేసి సంజయ్ చెప్పేసరికి ఒక్కసారే శ్రీలత షాక్ అయిపోతుంది. ఇక ఏమండి మీరు అత్తయ్య గారు ఆవేశపడి ఇక అదే సంజయ్ని కొడతారేమో, కొట్టొద్దని చెప్పండి. అత్తయ్య గారికి అసలే కోపం ఎక్కువ, పౌరుషం ఎక్కువ. తన కొడుకు తప్పు చేశాడనేసరికి గబగబా సందీప్ దగ్గరకు వచ్చి చెంప పగలగొట్టే అవకాశం ఉంటుంది అని చెప్పి అంటూ ఉండగానే, అంటే కొట్టమని చెప్తుందా కొట్టొద్దని చెప్తుందా అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే సందీప్ చెంప పగలగొడుతుంది. ప్రస్తుతం సీతాకాంత్ ముందైతే పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఇంట్లోంచి బయటికి గెంటేస్తానని చెప్పేసి ఇక సీతాకాంత్ ముందు తెగ నటించేస్తూ ఉంటుంది. సందీప్ అలా అడ్డంగా దొరికిపోతాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలి. అలాగే శ్రీలత నిజస్వరూపాన్ని సీతాకాంత్ తెలుసుకోవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్లో క్లిక్ చేయండి.